సజీవ వాక్యం దినదినం అనుదినం. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్నవారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. విలాపవాక్యాలు 3:22-23 వచనాలు. ఈ వాక్య భాగంలో భక్తుడు దేవుడు కొన్నిసార్లు తన ప్రజలను సరిచేయటానికి వారి మీద తన కోపాన్ని ప్రదర్శించినప్పటికీ దేవుడు తన ప్రజల పట్ల అత్యంత ఉన్నతమైన వాత్సల్యతను కలిగిన వాడుగా కనిపిస్తూ ఉన్నాడు. నిజానికి కీర్తన 103:10 ప్రకారం దేవుడు మన దోషాన్ని బట్టి, మన పాపాన్ని బట్టి ప్రతిఫలం ఇచ్చేట్టు అయితే ఈ భూమి మీద ఎవరు క్షేమస్థితిని అనుభవించలేరేమో. దేవుడు ఒకవైపు తన బిడ్డలు దారి తప్పినప్పుడు వారి మీద కోపాన్ని ప్రదర్శిస్తూనే అత్యంత కృపచేత వారిని ఆదరిస్తూ బుద్ధి చెబుతూ తన కృపను వెల్లడిపరుస్తున్నాడు. అందుకే భక్తుడు దేవుడు కృపగలవాడని, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది అని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆయన తన ఎడల వాత్సల్యాన్ని, కృపను చూపిస్తున్నాడు కాబట్టే మనం ఇంకనూ నిర్మూలము కాలేదని భక్తుడి మాటల్లో మనం అర్థం చేసుకోవచ్చు. నిజమే, మనం మాటల ద్వారా, చూపుల ద్వారా, ప్రవర్తనల ద్వారా దేవునికి ఎంత దుఃఖాన్ని కలిగించిన వారం అయినప్పటికీ తన ప్రజలను ఎంతగానో ప్రేమిస్తున్నటువంటి దేవుడు వారిని బుద్ధి చెబుతూనే చక్కదిద్దుతున్నాడు. ఆ విషయాన్ని భక్తుడు మాటల్లో మనం అర్థం చేసుకుంటే ప్రతిరోజు దేవుడు తన కృపను, వాత్సల్యాన్ని నూతనంగా తనకు అందిస్తున్నాడని, అందుకని దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడని సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాడు. ఇది కేవలం భక్తుని యొక్క జీవిత అనుభవం మాత్రమే కాదు. నిజానికి మనం కూడా అనేక సందర్భాలలో దేవునికి దుఃఖాన్ని కలిగించిన వారమైనప్పటికీ కూడా మన పట్ల దేవుడు నూతనమైన ప్రణాళికలు, నూతనమైన ఆలోచనలు, నూతనమైన కృపచేత మనల్ని నడిపిస్తూనే ఉన్నాడు. గత దినాల్లో ఎన్ని మార్లు దేవునికి దుఃఖాన్ని కలిగించినప్పటికీ దేవుడు మరొక కొత్త దినాన్ని, మరొక కొత్త సంవత్సరాన్ని మన కొరకు అనుగ్రహిస్తున్నాడంటే అది కేవలం దేవుని వాత్సల్యత వలన పుట్టిన కృప తప్ప మరి ఏది కాదు. ఇది మన జ్ఞానాన్ని బట్టి, మన సామర్థ్యాన్ని బట్టి దేవుడు మనకు ఇచ్చింది కాదు అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు.
తాను తన ప్రేమను వెల్లడిపరుస్తూ తన వాత్సల్యతను కనపరుస్తున్నాడు దేవుడు. బైబిల్ గ్రంథంలో సౌలు పౌలుగా మార్చబడక మునుపు దేవుని ప్రజలను, దేవునిని అనేక రీతులలో దుఃఖపెట్టినవాడే. కానీ దేవుని ప్రజలను హింసించవెళుతున్న సౌలును మార్గ మధ్యలో యేసు సౌలుతో మాట్లాడిన మాటలను చూస్తున్నప్పుడు సౌలు యేసును ఎంత హింసిస్తున్నప్పటికీ దేవుడు తనను ప్రేమిస్తున్నాడు అనే భావన మనం స్పష్టంగా ఆ మాటలను బట్టి అర్థం చేసుకోగలుగుతాం. నిజమే, ఏ మాత్రం జాలి లేని కఠినమైన మనస్తత్వాన్ని కలిగిన సౌలు కేవలం దేవుని వాత్సల్యత కృప ద్వారా మాత్రమే రక్షించబడ్డాడు. దేవుని చేతిలో బలమైన సాధనంగాను ఆయుధంగాను మార్చబడ్డాడు. అదే రీతిలో మన పట్ల కూడా దేవుడు నూతనమైన కృపను, నూతనమైన వాత్సల్యత దినదినము చూపిస్తూ ఉన్నాడు. కనుక దేవుడు తన కృప ద్వారా వాత్సల్యంతో అనుగ్రహించిన ఈ నూతన సంవత్సరంలో దేవుని సంతోషపెట్టేవారిగా జీవించే ప్రయత్నం చేద్దాం. కేవలం దేవునికి మాత్రమే నూతన వాత్సల్యం పుట్టడం కాదు, మనం కూడా దినదినం దేవుని కొరకు నూతనమైన రీతిలో బ్రతికే ప్రయత్నం చేయాలి. అట్టి కృపతో దేవుడు మిమ్మును దీవించి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన. శక్తి కలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. నిజమే, భక్తుని మాటలను బట్టి దినదినము నూతనమైన వాత్సల్యాన్ని మా మీద చూపిస్తున్నటువంటి నమ్మకమైన దేవుడవు. అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం ప్రభా. నిజమే, మా జీవితంలో నీవు మా పట్ల చూపిస్తున్న ఈ కృపను బట్టి మేము కూడా ప్రభా మాకిచ్చిన ఈ నూతనమైన దినాలన్నింటిలో కూడా నీ సన్నిధిని ప్రభా మేము మిమ్మల్ని సంతోషపెట్టేవారిగా బ్రతికే కృపనివ్వండి. ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో వారందరి జీవితాలలో ఈ నూతన సంవత్సరం ఆశీర్వాదకరమైన సంవత్సరంగా మార్చబడు కృపచేత నింపి నడిపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.